అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. మాస్టర్, ఈ స్పిరిచువల్ జర్నీలో ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు విస్తృత ప్రచారంలో భాగంగా స్పిరిచువల్ సైన్స్, ఆధ్యాత్మిక శాస్త్రం యొక్క విశిష్టతను ప్రతి ఒక్కరికి అందించాలని సంకల్పం చేయడం జరిగింది మాస్టర్స్. ఇందులోని గురువు గారు ఏం చెప్పారంటే, పత్రిజీ, ఈ ఆధ్యాత్మిక శాస్త్రాన్ని ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి. కులమత భేదాలు లేకుండా చిన్నపిల్లల దగ్గర నుంచే ఈ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా స్పిరిచువల్ సైంటిస్టులు అని చెప్పేవారు. మన ఆధ్యాత్మిక గురువులందరూ కూడా స్పిరిచువల్ సైంటిస్టులు. వాళ్ళందరూ కూడా ఈ జ్ఞానాన్ని గురువుగారు ఎన్నో లక్షల పుస్తకాలు చదివి దాని యొక్క సారాంశాన్ని ఒక చిన్న బుక్లో మనకి అందించారు. ఇందులో ఎంతో విశిష్టమైన జ్ఞానం ఉంది. ఈ ఆధ్యాత్మిక శాస్త్రాన్ని ప్రతి ఒక్కరికి అందించాలన్న సంకల్పంతో నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కిందన స్క్రోల్ అయిన నంబర్కి మీరు కాల్ చేసి మీరు ఒక 20-30 మంది గ్యాదర్ అయ్యి, ఎందుకంటే ఎక్కువ మందికి ఈ ఒక జ్ఞానాన్ని అందించాలని ఒక సంకల్పం మాస్టర్స్, అందరికీ కూడా ఇది తెలియాలని. అందువల్ల మీరు జూమ్లో అయినా లైవ్లో క్లాస్ ఉన్న ప్రతి సెంటర్లో కూడా ఈ క్లాస్ పెట్టుకోండి. నువ్వు కాల్ చేస్తే నేను వచ్చి ఇవ్వడం జరుగుతుంది. జూమ్లో అయినా సరే, లైవ్లో అయినా సరే ఇవ్వడం జరుగుతుంది మాస్టర్స్. దయచేసి మీరు అందరూ కూడా ఈ ఒక్క విశ్వ కళ్యాణంలో మీరు కూడా భాగస్వాములు అవుతారని నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరికి, మీకు తెలిసిన వాళ్ళందరికీ ఇది మెడిటేటెడ్ అయినా నాన్ మెడిటేటెడ్ అయినా సరే ఇది వినవచ్చు. ఇది ఆధ్యాత్మిక శాస్త్రము. ఇది ఒక మన భౌతిక జీవితం జీవిస్తూ ఆధ్యాత్మికంగా ఎలాగ ఎదగాలనేది ఇందులోని సారాంశము. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన గ్రంథం మాస్టర్స్. ఇది అందరూ కూడా మీరు సహకరిస్తారని ఆశిస్తున్నాను. Thank you masters.